ఏంటమ్మా, అమ్మమ్మ ఇంటి నుంచి అప్పుడే వచ్చేసావా?
ముందు నువ్వు తీగ మీద బట్టలు తీసావా? బయట వర్షం పడుతుంది.
అంటే ముందు తీద్దాం అనుకున్నా.
బయట బట్టలు తడిసి ముద్దయిపోతున్నాయిరా, చేతులు పడిపోయేలా ఉతికే కదరా బాబు.
అది కాదమ్మా, ముందు నేను చూడలేదు.
చూడరా, నువ్వు అస్సలు చూడు. 24 గంటల ఫోన్లు టీవీలు చూడటానికి నీ టైం సరిపోదు.
అబ్బా, ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా. అసలు నువ్వు వెళ్ళేటప్పుడు బట్టలు తీయమనే చెప్పలేదు, అయినా కానీ నేను
చెప్తేనే చేస్తావురా, చెప్పకపోతే చేయవా? అయినా నీతో మాట్లాడటం వేస్ట్ రా, నేను వెళ్ళి బట్టలు తీసుకొచ్చుకుంటా.
A few moments later.
అయినా తీగ మీద బట్టలు లేవేంట్రా?
అసలు నేను తీస్తే ఎందుకుంటాయి అమ్మా?
ఆ మొక్క నేను తిట్టక ముందు చెప్పొచ్చుగా.
అమ్మా, అసలు నువ్వు చెప్పడానికి గ్యాప్ ఇచ్చావు, కన్యాకుమారి ఎక్సెస్ లా చెప్తూనే ఉన్నా, మధ్యలో యాడ్ చెప్తే కుమ్మేస్తావు అని చెప్పి మూసుకొని కూర్చున్నా.
ఈ మాటలన్నీ బాగానే నేర్చావు కానీ ఇప్పుడు కాదు నీ టాలెంట్, రేపు ఎగ్జామ్స్ లో చూపించు.